ఇక్కడ ఆల్రెడీ మార్నింగే లేచేసి ముగ్గు పెట్టేశానమాట. మళ్ళీ ట్యాప్ వచ్చిందండి. ట్యాప్ రావడం వల్ల మొత్తం వాటర్ పడ్డాయి. సో అందుకని మళ్ళీ ఒకసారి మొత్తం ఊడ్చేసి ఆ ముగ్గు పెడుతున్నాను. నేను ముగ్గేసే అప్పుడు అకిరానందన్ కూడా నాతో పాటు కూర్చొని ఇలా చేతిలో చాక్ పీస్ పట్టుకొని ముగ్గేస్తూ ఉంటాడండి. అందుకే నేను చాక్ పీస్ ఇవ్వకపోతే వాడు చేయితోనే అలా గీస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ.
సో హాయ్ అండి, నమస్తే. నేను మీ Madhuri Santosh. Welcome back to our channel. So ఇప్పుడైతే మార్నింగ్ వచ్చేసి టైం సెవెన్ అవుతుందన్నమాట. నేనైతే ఇప్పుడే హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. లేచానండి, లేచి హెడ్ బాత్ చేసేసాను అనమాట.
ఇక్కడ ఏంటి అంటే మార్నింగ్ లేవగానే ఇక్కడైతే హెడ్ బాత్ చేశానండి. ఎంత మార్నింగ్ సెవెన్ అవుతుంది, సెవెన్ ఓ క్లాక్కే హెడ్ బాత్ చేసేసాను అనమాట. చల్లగా ఉన్నాయండి వాటర్. ఏంటో అసలు అకిరానందన్వి కొంచెం క్లాత్స్ ఉంటే వాష్ చేశానండి. అలాగే వాష్రూమ్ కూడా క్లీన్ చేశానమాట. మళ్ళీ నాకు టైం దొరకట్లేదండి. సంతోష్ ఉన్నప్పుడే ఇంట్లో వర్క్ అంతా చేసుకోవాలి కదా. మళ్ళీ ఈరోజు సండే, సండే రోజు యాక్చువల్గా సంతోష్కి వీక్ ఆఫ్ అండి. బట్ ఈరోజు తనకి షిఫ్ట్ వేసారనమాట, సెకండ్ షిఫ్ట్. సో వెళ్ళేసరికి మళ్ళీ నేను ఇంట్లో పనంతా చేసి తనకి బాక్స్ కట్టేసి పంపించేసేయాలి కదా. ఇక సంతోష్ని కూడా ఇక వాష్రూమ్ క్లీన్ చేయడానికి టైం ఉండదనేసి ఇక మార్నింగ్ లేవంగానే ఇక ఆ పని అయితే అయిపోగొట్టేశాను. ఇక వాష్రూమ్ క్లీన్ చేశాక ఇక స్నానం చేసేస్తాం కదా అండి, ఇక అందుకే హెడ్ బాత్ చేసేసాను అనమాట. ఇక కిచెన్లోకి వచ్చి కొన్ని డిషెస్ ఉంటే అయితే వాష్ చేస్తున్నాను. నైట్ తిన్నవి ఉంటాయి కదా అండి, అవన్నీ వాష్ చేస్తున్నాను ఇక్కడ. ఈ మధ్య నైట్ వచ్చేసి అసలు గిన్నెలన్నీ వాష్ చేయడం కుదరట్లేదన్నమాట. ఎందుకంటే అకిరానంద నిద్రకు వచ్చేస్తున్నాడండి. ఇక వాడిని పడుకోపెట్టేసరికి ఇక నాకు కూడా నిద్ర వచ్చేస్తుందన్నమాట. వాడితో పాటు నేను కూడా పడుకుని పోతున్నాను. ఇక మార్నింగ్ నుండి ఏదో ఒకటి చేసి చేసి నీరసంగా అనిపించి అలా పడుకుంటున్నాను అనమాట. అందుకే ఇక మార్నింగ్ లేవగానే నైట్ గిన్నెలు ఉంటే క్లీన్ చేసేసాను ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి పాల మీద మీగడ తీస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టగానే అసలు చాలా మంచిగా వచ్చేసిందనమాట పాల మీద మీగడ వచ్చేసి. సో ఇదంతా పక్కన పెట్టేస్తున్నాను, దేనికైనా యూజ్ అవుతుంది కదా, లేదంటే నెయ్యి చేసుకోవచ్చు కదా అనేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ వన్ బౌల్ అయ్యిందనమాట. సో ఇది మళ్ళీ ఇంకొక బౌల్లో తీస్తున్నాను. అంతా ఒకసారి నెయ్యి చేద్దామనేసి. ఆ లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఆప్రాన్ తెచ్చుకున్నానండి. ఎందుకు అంటే సింక్ దగ్గర బౌల్స్ వాష్ చేసి వాష్ చేసేటప్పుడు వాటర్ అన్నీ మొత్తం డ్రెస్ మీద ఆహ్, పడుతున్నాయన్నమాట. డ్రెస్సెస్ అన్నీ చ తడిచిపోతున్నాయండి. చూస్తున్నారు కదా! నేను అలా వాటర్ ఉన్నప్పుడల్లా డ్రెస్సెస్‌కి తూడ్చేసుకుంటానండి. ఒక క్లాత్ సపరేట్‌గా పెట్టుకున్నా కూడా నాకు ఆటోమేటిక్‌గా హ్యాండ్ వచ్చేసి డ్రెస్‌కి ఇలా తూడ్చేస్తూ ఉంటానన్నమాట. డ్రెస్సెస్ అన్నీ పాడైపోతున్నాయి. ఎలా అనేసి ఇక యాప్రాన్ అయితే తెచ్చుకున్నాను. ఓవర్ అనుకోవద్దండి, అది ఓవర్ కాదు. ఏంటి అంటే ఆప్రాన్ ఉంటే కొంచెం దానికి హ్యాండ్ ఏదైనా ఉన్న కర్రీ చేస్తున్నా ఎప్పుడు కూడా నాకు డైరెక్ట్ ఎందుకో అది డ్రెస్ మీదకే పోతుందన్నమాట ఇట్లా తూడ్చుకోవడానికి. అలా నా డ్రెస్సెస్ అన్నీ పాడైపోతున్నాయి. ఇప్పుడు హ్యాండ్స్ వాష్ చేసుకొని డ్రెస్కి తూడ్చేసుకుంటాను. అలా కిచెన్లో ఉన్నప్పుడు సపరేట్గా నేను క్లాత్ పెట్టుకొని క్లాత్కే తూడ్చుకోవాలి అనుకుంటాను, కానీ అలా అస్సలు కాదండి. మళ్ళీ డ్రెస్కి డ్రెస్కే తూడ్చుకుంటానమాట. యాప్రాన్ ఉంటే ఇలా తూడ్చుకుంటే యాప్రాన్కే అంటుతుంది కదా అనేసి అలా యాప్రాన్ అయితే వేసుకొని చేస్తున్నాను ఇక్కడ. సంతోష్కి అయితే టీ పెడుతున్నానండి. ఇక్కడ అల్లం టీ చేస్తున్నాను అనమాట. తను ఒక్కరికే చేస్తాను కదా, మీకు తెలిసిందే కదా నేను టీ ఎలాగో తాగననేసి ఒక్కరికే చేస్తున్నాను అనమాట. ఇంకా శ్రీక్షితకి అండ్ అఖిరానందానికి వచ్చేసి కార్న్ఫ్లెక్స్ వేద్దామనేసి ఆ పాలైతే వేడి చేస్తున్నాను. ఇక్కడ సంతోష్కి అయితే టీ పెడుతున్నాను. ఈరోజు సండే కదా, సండే అయినా ఇంట్లో ఉంటారనుకున్నానండి సంతోష్ వచ్చేసి. బట్ ఈరోజు కూడా ఆఫీస్ ఉంది అనేసరికి నాకు చాలా నిజంగా చిరాకేస్తుందనమాట. కనీసం సండే ఇంట్లో ఉన్న కొంచెం నా పిల్లలనైనా చూసుకుంటాడు కదా, పిల్లల్ని చూసుకున్నా నేను ఏదో ఒక వర్క్ అయినా చేసుకుంటాను కదా అండి. కనీసం తనకైనా రెస్ట్ ఉండాలి కదా అండి. మరి వీక్ ఆఫ్ ఇవ్వలేదన్నమాట. నేమో మంచిగా ఈరోజు ఇంట్లో ఉంటాడు కదా, వీక్ ఆఫ్ కదా అని నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నిన్న నిన్న అంటున్నారు కదా రేపు వీక్ ఆఫ్ లేదు సెకండ్ షిఫ్ట్ ఉంది అనగానే అబ్బా అనుకున్నాను. సో సంతోష్కి అయితే టీ ఇచ్చేసేసి యాపీకి అండ్ అకిరాకి అయితే ఇంకా కార్న్ఫ్లెక్స్ అయితే పెట్టేస్తానండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఫ్రిడ్జ్ కూడా అంతా ఈరోజు అసలు చాలా ప్లానింగ్ చేసుకున్నాను అనమాట. ఇల్లంతా కొంచెం సంతోష్ ఇంట్లోనే ఉంటారు కదా, పిల్లల్ని చూసుకుంటే ఇల్లంతా కొంచెం నీట్గా క్లీన్ చేసేసి ఆ ఫ్రిడ్జ్ కూడా కొంచెం క్లీన్ చేద్దాం అనుకున్నానండి. ఆ వాష్రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఇక ఇల్లంతా కూడా క్లీన్ చేసి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. వీడు దేంతో ఆడుకోవాలో తెలియట్లేదండి వీడికైతే. ఆలుగడ్డ మొత్తం తీసేసి అటొకటి ఇటొకటి మొత్తం విసిరేసాడనమాట. ఇక నేను చూసేవరకు కోప్పడతానేమో అనేసి అమ్మ అనేసి వచ్చి నాకు ఇస్తున్నాడు. ఇక చూస్తున్నారు కదా ఇక్కడ అన్నీ తెచ్చి నాకు ఇస్తున్నాడు, నేను ఎక్కడ కోప్పడతాను అనేసి. అంతా ఇల్లు మొత్తం చిందరవందర చేసేసారండి. అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మొత్తం పడేశారనమాట. వీడు ఆలుతో మొత్తం ఫుట్బాల్ ఆడడం, లేదంటే ఆలుని ఇష్టం ఉన్నట్టు మొత్తం ఇల్లంతా విసిరేస్తున్నారు. నేను ఇక్కడ ఇవన్నీ పెట్టేశానమాట. ఏంటి అంటే నేను ఆ మీషోలో జిప్లాక్ కవర్స్ అయితే బుక్ చేశానండి. అవి వచ్చాయన్నమాట నిన్న. సో ఇలా పెడితే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మొత్తం అంతా అంతా మెస్సీ మెస్సీగా కనిపిస్తుందండి. కొంచెం త్వరగా పాడైపోతున్నాయి కూడా. కొంచెం ఫ్రిడ్జ్లో ఉన్నా సరే టమాటోస్ అవి ఇవి అంతా అలా అయిపోతున్నాయి అనేసి జిప్లాక్ కవర్స్ అయితే పెడితే కొంచెం చూడడానికి కూడా ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది కదా అనుకున్నాను. చూస్తున్నారు కదా హాల్ మొత్తం ఎలా ఉందో. ఈ హాల్ అంతా నేను నీట్గా హాల్లో ఏం లేకుండా ఈరోజు అంతా మంచిగా నీట్గా సర్దేద్దాం అనుకున్నాను. అక్కడ చివరైన కూలర్ కనిపిస్తుంది కదా అండి, అది వేస్ట్ అనమాట. ఇంట్లో ఉండి కూడా అసలు దానికి ఒక స్పేస్, ఆ స్పేస్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఆ అది కూలర్ బయటికి ఎక్కడైనా ఇచ్చేసి రండి, లేదంటే ఇంటి ముందుకు తీసుకునే వాళ్ళు వస్తారు కదా అండి ఆ ప్లాస్టిక్ సామాన్, వాళ్ళకైనా ఇచ్చేయండి అంటే అసలు సంతోష్ అయితే తర్వాత ఇస్తానులే తర్వాత ఇస్తానులే అంటున్నారు. అది అక్కడే పెడుతున్నారు. నాకు హాల్ అంతా అలా మెస్సీ మెస్సీగా ఉంటే నాకు అసలు నచ్చట్లేదన్నమాట. అందుకే ఈరోజు ఇంట్లోనే ఉంటారు కదా, ఆ కూలర్ అంతా బయట వేసేసి హాల్ మొత్తం నీట్గా చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే క్యారెట్, బఠానీ ఇవన్నీ తీసుకొచ్చారండి. టమాటో, లేడీ ఫింగర్, బీట్రూట్ అవన్నీ తీసుకొచ్చారు. ఇక అవన్నీ జిప్లాక్ కవర్స్లో పెడుతున్నాను. క్వాలిటీ అయితే ఓకే అండి, మనం పెట్టిన ప్రైస్కి బాగానే ఉన్నాయి, not bad అనమాట. సూపర్ అన్నట్టుగా లేవు కానీ బాగానే ఉన్నాయండి. కొంచెం యూజ్ అవుతాయి అన్నమాట మనకి ఫ్రిడ్జ్ కవర్స్. కొంచెం ఇందులో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఫ్రిడ్జ్లో కూడా అన్నీ ఈ నార్మల్గా ఈ కవర్స్తో పెట్టేస్తే అంత మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది. ఇలా ఫ్రిడ్జ్ జిప్లాక్ కవర్స్లో పెట్టేస్తే కొంచెం మంచిగా కనిపిస్తుంది కదా నీట్గా అనేసి ఇక్కడ ఇవన్నీ సర్ది పెడుతున్నాను అనమాట, స్టోర్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా ఇలా జిప్లాక్ కవర్స్ తీసుకొని అందులో స్టోర్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులే వస్తాయండి వెజిటేబుల్స్ అయితే. లేదంటే ప్లాస్టిక్ బాక్సెస్ కూడా ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేవి, అవి కూడా తీసుకున్నాను. సో అందులో కూడా స్టోర్ చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే ఫ్రిడ్జ్ నాకు ఇలా ఓపెన్ చేయగానే నీట్గా కనిపించాలన్నమాట, అలా ఉండాలి. శ్రీక్షితకేమో ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను ఏదైనా చేస్తుంటే ఇక్కడ జాయిన్ అయిపోతుందండి. ఇక బఠానీ తీయు అంటే బీన్స్ పట్టుకొని మొత్తం వస్తలేదమ్మా వస్తలేదు అంటుందండి. అది బీన్స్ నాన్న, బఠానీ కాదు, బీన్స్ అక్కడ పెట్టేసి బఠానీ తీయు అంటే అప్పుడు అయ్యో అనేసి చూసి మళ్ళీ బఠానీ తీసుకొని తీస్తుంది. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ జిప్లాక్ కవర్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. శ్రీక్షిత అయితే బఠానీ తీస్తుంది. ఇక బఠానీ తీసినాక అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దామంటే సరేలే అమ్మ నేను హెల్ప్ చేస్తాను అని వచ్చి హెల్ప్ చేస్తుందన్నమాట. సో తనకి వీలైనంత అయితే చాలా హెల్ప్ చేస్తుందండి, చేయను అని మాత్రం అనదు. కొంచెం తనకి ఇంట్రెస్ట్ ఉన్నవి చెప్తానన్నమాట, ఇంట్రెస్ట్ ఉన్నవి చెప్తే తప్పకుండా చేస్తుంది. ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ పడ్డప్పుడల్లా ఇక ఇది ఒక పని అనమాట. అన్నీ ఒకసారి వెజిటేబుల్స్ అన్నీ ముందేసుకొని ఇలా కవర్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటే కొంచెం ఉంటాయి కదా అండి, కొంచెం టైం స్పెండ్ చేస్తే పాడవ్వకుండా ఉంటాయి కదా అనేసి అన్నీ ఇలా స్టోర్ చేస్తున్నాను. ఇక ఇలా జిప్లాక్ కవర్స్లో పెడితే ఇలా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేయొచ్చండి, ఒకదాని పక్కన ఒకటి పెట్టేస్తే. సో నార్మల్గా ఉండేదానికంటే ఎక్కువ రోజులు వస్తాయన్నమాట ఇలా పెట్టడం వల్ల. నేను లాస్ట్ టైం అయితే ఆ బాక్సెస్ తీసుకున్నానండి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బాక్సెస్, అవి కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయి. సో ఇవి కూడా ఉంటే ఇక ఫ్రిడ్జ్ అంతా కొంచెం చూడగానే నీట్గా కనిపిస్తుంది కదా అనేసి తీసుకున్నాను.
సో యాపీ వచ్చేసి చాలా సిన్సియర్గా చేసేస్తుందండి బఠానీ తీయడం అయితే. మంచిగా మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తూ తీస్తుందనమాట. కొన్ని పనులు మంచిగా చేస్తుందండి చెప్తే. తనకి ఇంట్రెస్ట్ లేకపోతే ఇక అసలు చేయదనమాట. నాకు రాదమ్మా, నాకు ఓపిక లేదమ్మా అని చెప్తుంది. అకిరానందన్ చూస్తున్నారు కదా అండి, ఇక వాడి ఆటలు వాడు ఆడుకుంటున్నాడు అనమాట. కొంచెం మమ్మల్ని డిస్టర్బ్ చేసుకుంటూ అలా వాడి అలా టైం పాస్ చేసేస్తున్నాడు. సో ఇలా ఉంటుందన్నమాట. పిల్లలు ఉన్న దగ్గర ఏదో ఒకటి తినేస్తారు, ఇష్టం వచ్చినట్టు ఫ్రిడ్జ్లో పెట్టేస్తారండి. ఎక్కడ పడితే అక్కడ ఎంత నీట్గా పెట్టినా కూడా. జిప్లాక్ కవర్స్ లేకముందు ఇలా ఉండేదన్నమాట ఫ్రిడ్జ్ వచ్చేసి. సో అవి తెచ్చాక మళ్ళీ అన్నీ store చేశాను కవర్స్లో. ఇప్పుడు చూస్తున్నారు కదా, నీట్గా ఒకదాని పక్కన ఒకటి ఇలా పెడితే చూడ్డానికి కూడా బాగుంటుంది అండ్ మంచిగా నీట్గా ఉంటుందండి ఫ్రిడ్జ్ వచ్చేసి. అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా, కళ్యమాకు ఇవన్నీ కూడా ఇలా పెట్టేశానన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా ఈ టూ రోస్ ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇక ఫ్రిడ్జ్ అంతా కూడా నేను మంచిగా సంతోష్ కొంచెం ఇంట్లో ఉన్నప్పుడు నీట్గా క్లీన్ చేస్తానండి. నేను ఫ్రిడ్జ్ని ఎలా నీట్గా క్లీన్ చేస్తాను అనేది మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇవి మొత్తం ఫిఫ్టీన్ కవర్స్ వచ్చాయండి. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఫిఫ్టీన్ వచ్చాయన్నమాట. బాగున్నాయి. అండ్ ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు వస్తాయి. ఇవి కొత్తిమీర పుదీనా కూడా వల్లిపోకుండా ఉంటాయి అన్నమాట మంచిగా. మిగిలిన వాటిలో ఇలా బిస్కెట్స్ పెట్టానండి. వీళ్ళు ఏం చేస్తారంటే బిస్కెట్స్ తింటారు, ఓపెన్ చేసేసి అది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ బిస్కెట్స్ అంతా కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, అందుకే ఈ కవర్స్ కొన్ని మిగిలాయి కదా అనేసి కొన్ని బిస్కెట్స్ అలా కొన్ని పెట్టేశానండి. ఇక జిప్ ఓపెన్ చేసి మళ్ళీ తీసుకొని జిప్ క్లోజ్ చేస్తారు కదా, అలా ఓపెన్ చేసి మాత్రం ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దండి. ఫ్రిడ్జే కదా బాగుంటుంది కదా అనుకోవద్దు, ఎప్పుడు కానీ క్లోజ్ చేసే పెట్టాలి ఫ్రిడ్జ్లో ఏది పెట్టినా కూడా. ఇక్కడ ఏదో కోతి పనులు చేసి వస్తుందండి. వాళ్ళ డాడీ తిట్టగానే వచ్చి నన్ను పట్టుకొని ఏడుస్తుంది, అమ్మ నాన్న కొడుతున్నాడు అనేసి. సంతోష్ వచ్చేసి స్టిక్ పట్టుకొని వస్తుంటే స్పీడ్గా నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ దాక్కుందనమాట. సంతోష్ ఏమో ఇల్లంతా చూస్తున్నాడు శ్రీక్షిత ఎక్కడుందనేసి. అది వచ్చేమో నన్ను కిచెన్లో ఇక్కడ దాక్కుందనమాట. చూసి తొంగి తొంగి చూస్తుంది వాళ్ళ నాన్న వస్తున్నాడా లేదా అనేసి. నా కిచెన్ చూసి అయితే ఏమీ అనుకోవద్దండి ప్లీజ్. ఏదో మంచిగా కొంచెం టైం ఉన్నప్పుడు నా కిచెన్ కూడా మంచిగా క్లీన్ చేసేసి అంత నీట్గా సర్ది పెట్టుకుంటాను. ఆ వీడియో కూడా మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. ఈ vlog వచ్చేసి ఇంతటితో ఎండ్ అయిపోయిందండి. ఇక నేను నెక్స్ట్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆ vlog వచ్చేసి ఈరోజు సండే కదా, నేను ఏం ప్రిపేర్ చేస్తున్నాను, ఈరోజు స్పెషల్ ఉందా లేదా, అసలు స్పెషల్ ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and comment. Don't forget to subscribe. See in the next video. Bye, take care. Thanks for watching.